హలో ఆస్పిరెంట్స్, ఈరోజు మనం global hunger index 2025 report గురించి క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎగ్జామ్ ఓరియంటేషన్లో మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత సఫిషియెంట్గా నేను ప్రతి వీడియోలో కూడా అందించే ప్రయత్నం చేస్తున్నా. సో మీరు వీడియో లాస్ట్ దాకా చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో యూజ్ అవుతుందని మీరు నమ్మితే కనుక మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి ఈ వీడియోని. విషయంలోకి వెళ్ళిపోదాం. GLOBAL HUNGER INDEX 2025 గురించి విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి అసలు ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ అనే దాన్ని ఎవరు రిలీజ్ చేస్తారనే విషయాన్ని ఒకసారి చూస్తే, కన్సర్న్ వరల్డ్ వైడ్, దాంతోపాటు వెల్త్ హంగర్ లైఫ్, అలాగే Institute for International Law of Peace and Armed Conflicts అనేసి ఉంటాయి. ఈ మూడు సంస్థలు సంయుక్తంగా ఈ జిహెచ్ఐ రిపోర్ట్ అనే దాన్ని రిలీజ్ చేస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకో. అసలు ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ లో వాళ్ళు దేని మీద రిపోర్ట్ ఇస్తారు, అసలు ఏ విషయం పైన వాళ్ళు రిపోర్ట్ ఇస్తారంటే, ఈ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయి కదా, దాంట్లో సెకండ్ గోల్ వచ్చేసి రెడ్యూస్ హంగర్ అనేసి ఉంటుంది. ఆ గోల్ కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అలాగే రీజియన్స్ లో అలాగే ప్రతి కంట్రీ కూడా ఏ విధంగా పర్ఫామ్ చేస్తుంది ఈ హంగర్ అనే దాన్ని తగ్గించడంలో అనే విషయాన్ని వాళ్ళు పరిగణలోకి తీసుకుని ఈ ర్యాంకింగ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో మనకి స్కోరింగ్ ఏ విధంగా ఉంటుంది అంటే 0 నుంచి 100 వరకు స్కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది ప్రతి దేశానికి, రీజియన్స్ కి. ఈ స్కోర్ ఏదైతే ఉందో 0 నుంచి పెరిగే కొలది ఈ hunger levels అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. అంటే 0 నుంచి స్కోర్ ఎక్కువ ఉండే కొద్దీ ఆ దేశము లేదా ఆ రీజియన్ లో ఈ హంగర్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఏ విధంగా వీళ్ళు పరిగణలోకి తీసుకుంటారు, ఒక దేశానికి ఇంత స్కోర్ ఇచ్చిన తర్వాత అది ఏ లెవెల్లో ఉందనేసి మనం ఏ రకంగా తెలుసుకుంటామంటే, ఇక్కడ చూడండి 9.9 లేదా దానికంటే తక్కువ స్కోర్ ఏదైతే దేశాలు కానివ్వచ్చు, రీజియన్స్ కానివ్వచ్చు స్కోర్ చేస్తాయో అవి లో కేటగిరీ hunger levels లో ఉన్నాయనేసి అర్థం అనమాట. దాని తర్వాత చూసుకుంటే 10 నుంచి 19.9 వరకు ఏదైతే దేశాలు స్కోర్ చేస్తాయో వాళ్ళ దేశంలో hunger levels అనేవి మోడరేట్ గా ఉన్నాయనేసి అర్థం. అలాగే 20 నుంచి 34.9 వరకు చూసుకుంటే ఆ దేశాల్లో hunger levels అనేది సీరియస్ కేటగిరీలో ఉన్నాయనేసి అర్థం అనమాట. అలాగే 35 to 49.9 వరకు ఏవైతే స్కోర్ చేస్తాయో ఆ కంట్రీస్ లేదా ఆ రీజియన్స్ లో ఈ hunger levels అనేవి అలార్మింగ్ కండిషన్ లో ఉన్నాయి, అలార్మింగ్ కండిషన్ లో ఉన్నాయి అనేసి గుర్తుపెట్టుకోండి. ఏవైతే కంట్రీస్ లేదా regions 50 equal or above score చేస్తాయో ఆ దేశాలు లేదా ఆ రీజియన్స్ లో hunger levels అనేది ఎక్స్ట్రీమ్లీ అలార్మింగ్ కండిషన్ లో ఉన్నాయనేసి అర్థం అనమాట. ఇట్లా స్కోర్లని డివైడ్ చేసి దేశాల యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉందనేసి వీళ్ళు లెక్కించడం జరుగుతుంది. సో దీంట్లో 4 ఇండికేటర్లను బేస్ చేసుకుని ప్రతి కంట్రీకి కూడా వీళ్ళు స్కోర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ 4 ఇండికేటర్స్ ఏంటంటే, చైల్డ్కి సంబంధించి స్టంటింగ్ అనేసి అంటారు. child stunting, అలాగే child wasting, child mortality, అలాగే అండర్ నరిష్మెంట్ అనేసి అంటారు. ఈ నాలుగింటిని క్రైటీరియాగా తీసుకొని గ్లోబల్ హంగర్ ఇండెక్స్ లో ఒక్కొక్క కంట్రీకి లేదా ఒక్కొక్క రీజియన్ లో ఏ విధంగా ఈ hunger levels ని వీళ్ళు తగ్గించడంలో పర్ఫామ్ చేస్తున్నారు అనేసి ఈ స్కోర్లను ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ చూసుకుంటే child stunting అంటే ఏంటంటే ఎవరైతే పిల్లలు 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగి ఉంటారో వాళ్ళు వాళ్ళ ఏజ్కి తగినట్లు హైట్ పెరగకపోవడం. 2 years ఉన్న పిల్లడు 2 years ఉండాల్సిన హైట్ కంటే తక్కువగా ఉండడం. ఇట్లా ఎవరైతే పిల్లలు తక్కువ హైట్ ఉంటారో, వాళ్ళ ఏజ్కి తగినట్లు హైట్ లేకుండా తక్కువ హైట్ ఉంటారో వాళ్ళ విషయంలో ఈ స్టంటింగ్ అనే పదాన్ని మనం వాడడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి child wasting అంటాం. ఈ వేస్టింగ్ అంటే ఏంటంటే ఎవరైతే 5 సంవత్సరాల కంటే తక్కువ ఏజ్ ఉన్న పిల్లలు ఉంటారో వాళ్ళు వాళ్ళ వయసుకు తగినట్ల బరువు పెరగకపోవడం అనమాట. హైట్ లేకపోతే స్టంటింగ్ అంటారు, వెయిట్ పెరగకపోతే వేస్టింగ్ అంటారు. నెక్స్ట్ వచ్చేసి child mortality. Below 5 years పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ 5th birthday జరుపుకునే లోపలే చనిపోతుంటారు అనమాట. అట్లాంటి పిల్లల యొక్క డెత్స్ ని కూడా ఆకలి అనేది ఏ విధంగా ప్రభావితం చేస్తుంది అనేసి పరిగణలోకి తీసుకుని లెక్కిస్తారు. అలాగే అండర్ నరిష్మెంట్ అంటారు. సరైన పోషకాలు ఎప్పుడైతే మనం తీసుకోలేకపోతామో బలహీనపడేసి పిల్లలు ఈ మోర్టాలిటీ అనే దానికి గురి కావడం జరుగుతుంది కదా, దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవడం జరిగింది అనమాట. సో క్రైటీరియాస్, ఇండికేటర్స్ కూడా మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం 2025 రిపోర్ట్ లో ఈ global hunger index 2025 report లో ఏముందనేది చూద్దాం. ఈ రిపోర్ట్ యొక్క టైటిల్ చూసుకుంటే ఫస్ట్ టైటిల్ విషయానికి వస్తే 20 years of tracking progress, time to recommit zero hunger. దీన్ని టైటిల్ గా ఇచ్చేసి వీళ్ళు ఈ రిపోర్ట్ ని రిలీజ్ చేయడం జరిగింది. గ్లోబల్ లెవెల్లో ఈ స్కోర్ ఏ విధంగా ఉందంటే 18.3 అనేది గ్లోబల్ యావరేజ్ స్కోర్ అనమాట. 18.3 ఈ గ్లోబల్ హంగర్ ఇండెక్స్ యొక్క గ్లోబల్ యావరేజ్ స్కోర్ ఎంత ఉందంటే 18.3. ఏ కేటగిరీలోకి వస్తుంది అది? మోడరేట్ కేటగిరీలోకి వస్తుంది. ఇదే GHI score 2016లో చూసుకుంటాం మనము 19 ఉందన్నమాట. అంటే దీని అర్థం ఏంది? ఈ hunger levels అనేవి కొంచెం తగ్గినాయి, కొంచెం తగ్గుముఖం పడుతున్నాయి అనేసి అర్థం. అలాగే గ్లోబల్ లెవెల్లో 56 కంట్రీస్ ఏవైతే ఉంటాయో ఈ 56 కంట్రీస్ ఈ SDG second goal అనుకున్నాం కదా, ఈ సెకండ్ గోల్ని రీచ్ కావడంలో ఇవి కంప్లీట్ గా ఫెయిల్ అవుతున్నాయి అనేసి కూడా ఈ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. అలాగే 27 దేశాలు ఏవైతే ఉంటాయో ఆ 27 దేశాలు 2016తో పోలిస్తే hunger levels అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి. 27 దేశాల్లో 2016తో పోలిస్తే hunger levels అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి అనేసి కూడా ఈ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది.
అలాగే 35 దేశాలు ఏవైతే ఉంటాయో ఇవి సీరియస్ కేటగిరీలోకి వచ్చేసినాయి అంట. 35 దేశాలు సీరియస్ కేటగిరీలోకి ఈ సంవత్సరం వచ్చినాయి అనేసి ఈ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. కొన్ని కంట్రీస్ పేర్లు చూద్దాం. Congo, Somalia, Haiti, Madagascar, Brunei. ఈ దేశాల్లో హంగర్ అనేది చాలా ఎక్కువగా ఉంది అనేసి కూడా ఈ రిపోర్ట్ లో వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చూడండి, Rwanda, Somalia, Uganda, Togo, Mozambique ఈ దేశాలు ఏవైతే ఉంటాయో వీళ్ళు చాలా ఇంప్రూవ్ అయినారంట hunger levels ని తగ్గించడంలో. Rwanda, Uganda, Somalia, Togo, Mozambique దేశాలు అనేవి బాగా ఇంప్రూవ్ అయినాయి, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి hunger levels ని తగ్గించడంలో అనేసి ఈ రిపోర్ట్ లో ఇచ్చినారు. ఒకప్పుడు అలార్మింగ్ అనే కేటగిరీలో ఉండి ఇప్పుడు ఈ లో కేటగిరీ వైపు అడిగేసిన దేశంగా వీళ్ళు తజకిస్తాన్ అనే దాన్ని రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరిగింది. అంటే తజకిస్తాన్ దేశము ఈ hunger levels ని తగ్గించడంలో బాగా ఇంప్రూవ్మెంట్ చూపించి ఒకప్పుడు అలార్మింగ్ అనే కేటగిరీలో ఉండి ఇప్పుడు లో అనే కేటగిరీలోకి వచ్చేసింది. అంటే దాని స్కోర్ ఎంత కంటే తగ్గిపోయి ఉంటుంది, 9.9 కంటే తగ్గింటది అనమాట. అట్లా తజకిస్తాన్ కూడా ఈ రిపోర్ట్ లో మెన్షన్ కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి hunger levels చాలా ఎక్కువగా ఉన్న రీజియన్ ఏదైతే ఉందనేసి దీంట్లో మెన్షన్ చేసినారు. ఆ రీజియన్ పేరు వచ్చేసి South Africa region. South Africa యొక్క రీజియన్, సదరన్ రీజియన్ ఏదైతే ఉంటుందో ఆ రీజియన్ లో hunger levels అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయనేసి కూడా ఈ రిపోర్ట్ మెన్షన్ చేయడం జరిగింది. ప్రపంచం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ఇండియా యొక్క పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది ఈ జిహెచ్ఐ రిపోర్ట్లు అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన ఇండియాకి సంబంధించి 2016లో ఈ హంగర్ ఇండెక్స్ యొక్క స్కోర్ ఎంత ఉండేదంట అంటే 29.3 ఉండేది. ప్రెసెంట్ 2025 ఇయర్కి వచ్చేసరికి మన స్కోర్ వచ్చేసి 25.8కి వచ్చింది. అంటే hunger levels మన భారతదేశంలో కూడా తగ్గుతున్నాయి అనేసి గుర్తుపెట్టుకోండి. ప్రెసెంట్ ఇయర్ స్కోర్ గుర్తుపెట్టుకోండి 25.8 అనమాట. ఏ కేటగిరీలో ఉన్నాం మనం? సీరియస్ కేటగిరీలో ఉన్నాం. జిహెచ్ఐ ప్రకారం ఇండియా ఏ కేటగిరీలో ఉందనేసి కూడా క్వశ్చన్ అడిగే అవకాశం ఉంటుంది. మనం సీరియస్ కేటగిరీలో ఉన్నాం, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ర్యాంకింగ్ పరంగా తీసుకుంటే ఈ global hunger index 2025లో భారతదేశం యొక్క స్థానం ఎంత అంటే 123 కంట్రీస్ ని పరిగణలోకి తీసుకొని చూస్తే మన భారతదేశం యొక్క ర్యాంక్ 102nd position లో ఉన్నాం. 102వ ర్యాంకు 123 దేశాల్ని పరిగణలోకి తీసుకోవడం జరిగిందనమాట. సో ఒకసారి ఈ రిపోర్ట్ లో ఉన్న అంశాలు మన భారతదేశం గురించి ఏం చెప్పినాయో చూద్దాం. ఎవరైతే పిల్లలు ఈ అండర్ నరిష్మెంట్ అనే దాంతో బాధపడుతుంటారో వాళ్ళ కౌంట్ వచ్చేసి సుమారుగా 172 మిలియన్ ఉందంట. మన భారతదేశంలో అండర్ నరిష్మెంట్ తో బాధపడే పిల్లల యొక్క సంఖ్య 172 మిలియన్ గా ఉందంట.
నెక్స్ట్ వచ్చేసి ఈ పిల్లలు ఎవరైతే స్టంటింగ్ అనే దాంతో బాధపడుతుంటారో, ఇప్పుడే చెప్పుకున్నాం కదా, హైట్ ఎవరైతే పిల్లలు వయసుకు తగినట్లు పెరుగుతుంటారో వాళ్ళ యొక్క సంఖ్య ప్రతి ముగ్గురులో ఒకరిగా ఉందంట. మన భారతదేశంలో ప్రతి ముగ్గురు పిల్లల్లో ఒకరు ఈ స్టంటింగ్ అనే ప్రాబ్లమ్ ని ఫేస్ చేస్తున్నారు అనేసి కూడా ఈ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వేస్టింగ్. ఎవరైతే పిల్లలు 5 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు వయసుకు తగినట్లు బరువు పెరగరో దాన్ని వేస్టింగ్ అన్నాం కదా. ఈ వేస్టింగ్ అనే అంశం గురించి ఏం చెప్పినారంటే, మనం ఈ వేస్టింగ్ అనే దాన్ని తగ్గియడంలో సఫలీకృతులు అవుతున్నాం, కానీ ఇప్పటికీ కూడా మన కేటగిరీ ఎక్స్ట్రీమ్లీ అలార్మింగ్ కండిషన్ లోనే ఉందంట. మనం ఇంప్రూవ్ అవుతున్నాం, బట్ ఇప్పటికి కూడా ఎక్స్ట్రీమ్లీ అలార్మింగ్ కండిషన్ లోనే ఉంది ఈ వేస్టింగ్ విషయంలో భారతదేశం అనేసి రిపోర్ట్ లో చెప్పినారు. మన భారతదేశానికి సంబంధించి మేజర్ ప్రాబ్లమ్స్ ఏం ఫేస్ చేస్తున్నాం అంట ఈ రిపోర్ట్ ప్రకారం అంటే, ఒబెసిటీ, దాంతోపాటు ఓవర్ వెయిట్ అనేవి భారతదేశంలో ఇంపాక్ట్ చూపిస్తున్నాయి ఎక్కువగా అనేసి కూడా ఈ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. సో వీడియో చూసారు కదా, నచ్చితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి షేర్ చేసి మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you.